హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారికి అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యంగా మీకు మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్న శనిశ్చరుడు మీ యొక్క తృతీయ స్థానానికి గోచరిస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది మీకు చాలా వరకు మంచిది. మీకు ఏళ్నాటి శని ప్రభావం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుందన్నమాట. చాలా మందికి బిజినెస్ చేయాలన్న ఆలోచన కలిగి ఉండొచ్చు. ఏదైనా కొత్తగా చేద్దాము, ఒక క్రియేటివిటీ అనేది మీకు వచ్చి ఉంటుంది. తప్పకుండా ఒక నూతన ఆలోచన అనేది మీకు డెఫినెట్గా ఉంటుందన్నమాట. ఇటువంటి సమయంలో మీకు శుభప్రదంగా ఉండే సమయంలో అన్ని గ్రహాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. మిగతా రాశులతో మనం కంపేర్ చేసినప్పుడు మకర రాశి వారికి చాలా వరకు యోగదాయకంగా ఉందన్నమాట ఈ ఇయర్ అనేది. ఇటువంటి సమయంలో మీరు వచ్చేసి ఎక్కువగా బ్లాక్ కలర్స్ని యూస్ చేయటం అనేది మీకు మీ యొక్క అదృష్టాన్ని ఎన్హాన్స్ చేస్తుంది. డార్క్ బ్లూ కూడా మీకు చాలా వరకు మంచిది. డార్క్ బ్లూ మీరు యూస్ చేయటం అనేది మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బూస్టప్ చేయాలన్నా, మీకు ఒక స్పష్టత రావాలన్నా మీకు వచ్చేసి బ్లాక్ కలర్ అనేది చాలా వరకు సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎప్పుడు కూడా రక్ష ధరించడం అనేది మీకు చాలా వరకు మంచిది. ఇది వచ్చేసి మనకి గుడుల్లో హోమం చేసిన తర్వాత రక్ష ఇస్తూ ఉంటారు. సో అవకాశం ఉన్న వాళ్ళు ఈ రక్షణ ధరించడం చాలా వరకు మంచిది. అలా కాకపోతే బ్లాక్ థ్రెడ్ కట్టుకోవడం కూడా మీకు చాలా వరకు మంచిదన్నమాట. బ్లాక్ థ్రెడ్స్ మీరు ధరించడం మంచిది. అట్ the same time మీరు శారీరక శ్రమ, ఎక్సర్సైజ్ అనేది చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ యొక్క జన్మ రాశి వచ్చేసి శనీశ్వరుడు యొక్క స్వక్షేత్రము కాబట్టి శని సంబంధించిన రాశులు వచ్చేసి డెఫినెట్గా ఎక్సర్సైజ్ చేయాలి. మీకు ఏళ్ళనాటి శని ప్రభావం అయిపోయింది కాబట్టి మీరు ఎక్సర్సైజ్ చేయకుండా ఉండకండి, డెఫినెట్గా ఎక్సర్సైజ్ చేయండి. ఏదో ఒక శారీరక యాక్టివిటీ అనేది ఉండాలి. దీంతో పాటుగా మీకు వచ్చేసి వైట్ కలర్ కూడా మీకు మంచిది. వైట్ కలర్స్ని ఎక్కువగా ధరించడం, విభూతి కూడా మీకు చాలా వరకు అదృష్టాన్ని కలిగిస్తుంది. మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుందన్నమాట. సో వైట్ కలర్స్ని ఎక్కువగా యూస్ చేయండి. ఇక ఆఖరిగా మీకు వచ్చేసి గ్రీన్ కలర్ అనేది చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు వచ్చేసి గ్రీన్ కలర్స్ని ఎక్కువగా యూస్ చేయండి. మీరు పార్కుకు వెళ్ళడం కానీ గార్డెన్ ఏరియాలో ఎక్కువసేపు మీరు ప్రశాంతంగా ఉండటం వల్ల మీకు ఒక స్పష్టత అనేది వస్తుంది, ఒక క్లారిటీ అనేది వస్తుంది అన్నమాట. వీలైనప్పుడల్లా మీరు వచ్చేసి కొంచెం ప్రకృతిలో ఉండేందుకు ప్రయత్నించండి. మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది, ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మీ యొక్క రెండు వేల ఇరవై ఐదులో అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్. ఈ వీటిని మీరు పాటించండి, మీరు ఆ డిఫరెన్సెస్ని మీరు చూడగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.